హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మనం ముందుగా చెప్పాం కదా, 15 రోజుల కిందట మనం ఈ మొక్కనైతే ట్రిమ్మింగ్ చేసామండి. పెద్ద పెద్ద కొమ్మలు వచ్చేసి చక్కగా ఇదంతా డిజైన్గా కనపడింది. దీన్ని మళ్ళీ మనం ట్రిమ్మింగ్ చేసి, ఎందుకంటే మనం చిన్న కుండీలో పెట్టాం కదా, అందువల్ల ఏం చేసామంటే దీన్ని కట్ చేసాము. ఏం పర్లేదు, కట్ చేసినా ఒక కొమ్మ కట్ చేస్తే చుట్టుపక్కల 4-5 కొమ్మలు వస్తాయని చెప్పాం కదా. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, ఒక కొమ్మకి ఎన్ని వచ్చినాయో. అట్లాగే మనం ఏంటంటే సంవత్సరానికి ఒకసారి, 6 నెలలకు ఒకసారి దీన్ని ఈ విధంగా కట్ చేసి మనం మార్చుకోవచ్చు. అట్లాగే మనం కొమ్మను కట్ చేసిన తర్వాత దీన్ని మనం తీగలు ఉంటాయి కదా, ఏంటి ఇప్పుడు కాపర్ వైర్ కానీ లేదంటే అల్యూమినియం తీగలు కానీ ఉంటాయి కదా, వాటితోటి మనం ఈ కొమ్మని ఎటుగా అయితే అటు మలుచుకునే విధంగా కొమ్మకు చుట్టుకొని తిప్పుకోవచ్చు. దాన్ని చక్కగా డిజైన్గా మనం మలుచుకోవచ్చు అన్నమాట. దీనికి ఓడలతో పాటు కింద ఏర్లు కూడా ఇదే విధంగా చక్కగా మనకి ఒక మనం కొమ్మ కింద భూమిలోకి వెళ్ళే ఏరునైతే కట్ చేసామండి. మనం కట్ చేసినప్పుడు ఎట్లాగా మనం అక్కడ వరకు దాన్ని కట్ చేసాము, మళ్ళీ అది అక్కడ నుంచి ఒక ఏరునైతే మనం కట్ చేస్తే దాన్ని చుట్టూ దాన్ని అల్లుకొని కనీసం ఒక 20-30 ఏర్లు సన్నటి ఏర్లు అయితే వచ్చేసి దాంట్లో నుంచి భూమిలోకి వెళ్ళి మళ్ళీ దాన్ని ఉత్పత్తి చేసుకునే విధంగా అది అయితే తయారవుతుంది. కింద ఏర్లతోటి దానిపైన అది చేసుకుంటూ భూమిలోకి వెళ్ళి చొచ్చుకుపోయి చుట్టూ విస్తరించేసి అందులో నుంచి నీరు దానికి కావాల్సిన ఇదనేది తీసుకుంటూ ఉంటుంది. అట్లా భూమిలోకి వెళ్ళి తీసుకోవడం వల్ల పైన కొమ్మలు అనేది ఒక కొమ్మకి 4-5 కొమ్మల చుట్టూ వచ్చి పైన దానిపైన చేసుకుంటూ ఉంటుంది. అట్లాగే ఈ విధంగా ఒక 15 రోజుల్లోనే ఈ చెట్టు ఇట్లా మార్పు వచ్చింది. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది, పెరిగి మనకి అల్లుకుపోతూ ఉంటుంది. మరో 15 రోజుల్లో ఈ చెట్టు అనేది చుట్టూ విస్తరించేసి ఏర్లు దృఢంగా బలంగా తయారవుతుంది. అదేవిధంగా కొమ్మల పైన విస్తరించి ఒక గొడుగులాగా తయారయ్యి దాన్ని మళ్ళీ రూపాంతరం చెందుకొని ఇట్లా అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేచర్లో ఎంత అద్భుతం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఈ పెట్టిన వీడియో మళ్ళీ పెడతాం అనుకోమాకండి. దీన్ని ఏ విధంగా పెడతానంటే దీని గురించి మీకు వివరంగా చూపించడానికి, అంటే ఒక చెట్టుని మనం ఫస్ట్ నుంచి మొక్క పెట్టేసి వదిలేయకుండా దీన్ని ఈ విధంగా చేస్తే ఈ విధంగా తయారవుతుందని చెప్పి ఎప్పటికప్పుడు దీన్ని అప్డేట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.